మరో మహాద్భుత ఆధ్యాత్మిక క్రతువుకు శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం వేదిక కానుంది. నూట ఎనిమిది టన్నుల భస్మం చేత ఇరవై పాయింట్ ఆరు అడుగుల ఎత్తుగల మహాభస్మలింగాన్ని శివరాత్రి రోజు ప్రతి ఒక్కరూ భస్మం చేత అభిషేకం చేసుకునే గొప్ప అవకాశాన్ని జ్యోతిర్వాస్తు విద్యాపీఠం కల్పిస్తుందని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి చెప్పారు. mahashivratri పర్వదినం సందర్భంగా జరిగే basmalingarchana మహాక్రతువుకు సంబంధించిన కరపత్రాన్ని ఆవిష్కరించారు. sangareddy మండలం పసల్వాది గ్రామంలోని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మహేశ్వర శర్మ సిద్ధాంతి మాట్లాడుతూ, భూలోకంలో ఉన్న పుష్పములు, పత్రములు ఎన్ని ఉన్నాయో వాటిచేత ఈశ్వరుని అర్చిస్తే వచ్చే ఫలితం కంటే కోటిరేట్ల ఫలితం విభూతి ద్వారా ఈశ్వరుని అర్చిస్తే కలుగుతుందని అన్నారు. సుమారు రెండు లక్షల మంది భక్తుల దర్శనార్థం మరియు అభిషేకం కోసం ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగిందని పేర్కొన్నారు. ఈ నెల ఐదో తేదీ సాయంత్రం ఆరు గంటలకు సద్గురు శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామివారి కరకమలముల చేత భస్మలింగ ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుందన్నారు. ఆరు ఏడో తేదీల్లో భస్మార్చనలు, ఎనిమిది తొమ్మిది తేదీల్లో ఇరవై నాలుగు గంటలు అభిషేక కార్యక్రమం విద్యాపీఠం ఏర్పాటు చేస్తుందన్నారు. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని భస్మలింగ మహోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి భక్తులకు పిలుపునిచ్చారు.
భస్మమే శివుడు. శివునికి భస్మానికి వ్యత్యాసం లేదండి. విభూతిర్ భూతిరైశ్వర్యం. లోకానికి ఐశ్వర్యం ఏమిటి అని అంటే భస్మం. ఆ భస్మాన్ని ధరిస్తే సాక్షాత్తు శివుడవుతాడని శివుడు శివపురాణం చెప్పడం జరుగుతుంది. శివునికి అత్యంత ప్రీతి అయినటువంటి వస్తువు లోకంలో భస్మం. ఏ పదార్థమైనా కూడా అగ్నితప్తమైతే అది భస్మం అవుతుంది. భస్మాన్ని కూడా అగ్నితప్తం చేస్తే భస్మమే మిగులుతుంది. అంటే లోకంలో శాశ్వతమైనటువంటిది, సుఖమైనటువంటిది, మార్పు లేనటువంటి వస్తువు ఏది అంటే భస్మము అని అర్థం. ఆ భస్మము ద్వారా ఈశ్వరుణ్ణి అభిషేకిస్తే ఏం కలుగుతుందంటే అఖండమైనటువంటి ఐశ్వర్యములు, సిరి సంపదలు కలిగి మనం చేసినటువంటి పాపమంతా కూడా పరిహరింపబడి పూర్తి ఆరోగ్యవంతమైనటువంటి దేహము మనకు లభిస్తుంది. రుద్ర కామ్యార్చన విధిలో భస్మము యొక్క మాహాత్యాన్ని చెప్పడం జరుగుతుంది. అటువంటి భస్మాన్ని అనేక ప్రాంతాల నుండి సంగ్రహణం చేసి కాశీ అత్యంత గొప్పనైనటువంటి దివ్యమైనటువంటి ధామం, పరమ శైవక్షేత్రం. కాశీలో ఉన్నటువంటి ముప్పై తొమ్మిది ఘాట్లలో భస్మం తయారు చేసి తీసుకొని వచ్చింది జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. అదేవిధంగా దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందినటువంటి అరుణాచలం నందు అష్టలింగములతో పాటు సూర్యచంద్ర లింగములలో అదేవిధంగా అరుణగిరి, అక్కడ గిరియే ఈశ్వరుడు కాబట్టి ఆ గిరి అందు మొత్తం పదకొండు. దాని అదేవిధంగా మన మంజీరా నదిలో పక్కన భస్మాన్ని తయారు చేసి మృత్తికా భస్మాన్ని, శిలాభస్మాన్ని, విరజా భస్మము, ఇట్లా ఐదు రకాల భస్మముల చేత నూట ఎనిమిది టన్నుల భస్మము చేత ఇరవై పాయింట్ ఆరు అడుగుల ఎత్తు కలిగినటువంటి మహాభస్మలింగాన్ని శివరాత్రి రోజు ప్రతి ఒక్కరూ భస్మము చేత అభిషేకం చేసుకునేటువంటి ఒక గొప్ప అవకాశం విద్యాపీఠము ద్వారా కల్పన చేసి ఉన్నది. భూలోకే యాని పత్రాని యాని పుష్ప ఫలాని చ తస్మాత్ కోటి గుణం ప్రోక్తం విభూత్యా చాభిషేచనం అనేటువంటి వాక్యము ద్వారా కొన్ని భూలోకంలో ఉన్నటువంటి ఎన్ని పుష్పములున్నాయో, భూలోకంలో ఉన్నటువంటి ఎన్ని పత్రములున్నాయో వాటి చేత ఈశ్వరుణ్ణి అర్చిస్తే వచ్చే ఫలితం కంటే కోటి రెట్ల ఫలితం విభూతి ద్వారా ఈశ్వరుణ్ణి అర్చిస్తే కలుగుతుందని మనకు ధర్మశాస్త్రం ప్రబోధితం చేసి ఉన్నది. అందువల్ల ఈ మహత్కార్యాన్ని విద్యాపీఠం ఈ సంవత్సరం ఏర్పాటు చేసి సుమారు రెండు లక్షల మంది భక్తులకు దర్శనము, అదేవిధంగా అభిషేకము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు అంటే ఒకటవ తేదీ రోజు ఈ కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుంది. సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాలకు గణపతి పూజతోటి ఈ కార్యక్రమం ఆరంభించడం జరుగుతుంది. ఆ తర్వాత ఆరు గంటల ముప్పై నిమిషాలకు ధ్వజస్థాపనము, రెండవ తేదీ రోజు సహస్రావర్తన హనుమాన్ చాలీసా పారాయణము, మూడవ తేదీ రోజు శ్రీమద్ భగవద్గీత పారాయణము, నాలుగవ తేదీ రోజు సౌందర్య లహరి శివానంద లహరి పారాయణము, ఐదవ తేదీ రోజు లలితా సహస్రనామ పారాయణము, ఐదవ తేదీ రోజు సాయంకాలము ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషాలకు సుముహూర్తమున శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి వారి యొక్క కరకమలముల చేత భస్మలింగ ఆవిష్కరణ కార్యక్రమము. తర్వాత ఆరు ఏడు తేదీలలో విశేషమైనటువంటి భస్మార్చనలు. ఎనిమిది నాడు ఉదయం ఐదు గంటల నుండి తొమ్మిదవ తేదీ శివరాత్రి రోజు తొమ్మిదవ తేదీ ఐదు గంటల పర్యంతం సుమారు ఇరవై నాలుగు గంటలు అవిచ్ఛిన్నమైనటువంటి అభిషేక కార్యక్రమాన్ని విద్యాపీఠం ఏర్పాటు చేసి ఉన్నది. తొమ్మిదవ తేదీ రోజు రాత్రికి మహాభస్మాభిషేకముతో ఈ కార్యక్రమం సమాప్తి కాబోతుంది. నవాహ్నిక దీక్షా విధానంగా జరిగేటువంటి ఈ మహోత్సవంలో భక్తులందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో పాల్గొని విచ్చేసి ఆశ్రమానికి విచ్చేసి భస్మము చేత ఈశ్వరుణ్ణి అభిషేకించి తరించవలసిందిగా అందరి ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తూ హర నమః పార్వతీ పతే హర హర మహాదేవ హర.